Welcome to Geetha's Telugu Stories.
రావణాసురుడు లంకాధిపతి. అతను మహాశివభక్తుడు. లంకకు రాజైన ఆ రాక్షసుడి వల్ల దేవతలు ఇటు మానవులు అందరూ కూడా చాలా ఇబ్బందులు పాలవుతూ ఉంటారు. ఒకరోజు దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి రావణాసురుడి నుండి తమను కాపాడమని చెప్పేసి వేడుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తాను భూలోకంలో జన్మిస్తానని, ఆ అవతారంలో రావణాసురుని వధిస్తానని చెప్తాడు. దశరథ మహారాజు, ఈయన సూర్యవంశానికి చెందిన రాజు. అయోధ్య నగరాన్ని పాలిస్తూ ఉండేవారు. ఈయనకి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. వీరికి సంతానం లేదు. వశిష్ఠ మహాముని పుత్రకామేష్టి యాగాన్ని చేయవలసిందిగా దశరథునికి చెప్పడం జరుగుతుంది. అప్పుడు యజ్ఞంలో నుంచి అగ్నిదేవుడు పాయసాన్ని ప్రసాదిస్తాడు. ఆ పాయసాన్ని ముగ్గురు భార్యలు తాగటం వల్ల గర్భం దాలుస్తారు. కౌసల్య రామునికి, కైకేయి భరతునికి, సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులకి జన్మనివ్వటం జరుగుతుంది. సాక్షాత్ శ్రీ మహావిష్ణువే శ్రీరామునిగా, ఆదిశేషువు లక్ష్మణుడిగా, శంకుచక్రాలు భరత శత్రుఘ్నులుగా జన్మిస్తారు. శ్రీరాముడు వసంత ఋతువు ఆరంభంలో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు జన్మించారు. శ్రీరాముడు జన్మించిన ఆ రోజునే శ్రీరామనవమి పండుగగా జరుపుకుంటారు. విశ్వామిత్ర మహర్షి వద్ద వారి విద్యాభ్యాసం కొనసాగుతుంది. విలువిద్యను అభ్యసించే సమయంలోనే తాటకి అనే రాక్షసుని చంపటం జరుగుతుంది. తర్వాత సీతా స్వయంవరంలో శివధనుస్సును ఎక్కుపెట్టి సీతను వివాహమాడటం జరుగుతుంది. అయోధ్యకు వచ్చిన వారిని దశరథుడు శ్రీరామునికి పట్టాభిషేకం చేయాలని అనుకున్నప్పుడు కైకేయి తన కొడుకైన భరతునికే పట్టాభిషేకం చేయాలని కోరటం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో దశరథుడు ఒప్పుకోక తప్పలేదు. అలాగే శ్రీరామునికి పద్నాలుగేళ్ళు అరణ్యవాసం కూడా చేయాలని చెప్పేసి చెప్తుంది కైకేయి. రాముడు, లక్ష్మణుడు సీతా సమేతంగా అరణ్యవాసానికి వెళ్తాడు. అక్కడ శూర్పణఖ రాముణ్ణి చూసి మోహించి పెళ్లి చేసుకోమని అడిగితే తను తిరస్కరిస్తాడు. ఆ సమయంలో సీత మీదుగా వస్తూ ఉండగా శూర్పణఖను ముక్కు చెవులు కోసి పంపిస్తాడు లక్ష్మణుడు. శూర్పణఖ రావణాసురుడి చెల్లెలు. ఆవిడ వాళ్ళ అన్నతో జరిగినదంతా చెప్తుంది. రావణాసురుడు మాయాలేడి రూపంలో సీతను ఆకర్షించి సీత రాముణ్ణి బంగారు లేడి కావాలని అడగటం, రాముడు లేడి కోసం వెళ్ళిన సమయంలో రావణాసురుడు సీతను అపహరించి లంకకు తీసుకువెళ్ళటం జరుగుతుంది.
అలా లంకకు తీసుకువెళ్ళి సీతను అశోకవనంలో ఉంచుతారు. సీత జాడ కోసం వెతుకుతున్న రామలక్ష్మణులకు వానర రాజైన సుగ్రీవుడు తారసపడతారు. ఆ సుగ్రీవుని సైన్యమే రామలక్ష్మణులకు సీతాదేవి జాడను కనిపెట్టడంలో సహాయపడతారు. హనుమంతుడు రామభక్తుడు. తను సీతాదేవి కోసం సముద్రాన్ని దాటి లంకకు వెళ్ళి అక్కడ ఆమె జాడను తెలుసుకుని వస్తూ వస్తూ లంకను తగలబెట్టేసి మరీ వస్తాడు హనుమంతుడు. హనుమంతుడు లంక నుండి తిరిగి వచ్చిన తర్వాత వానర సైన్యం అంతా కలిసి సముద్రం మీద వారధిని నిర్మించడం జరుగుతుంది. అలా లంకను చేరుకొని శ్రీరాముడు రావణాసురుని వధించడం జరుగుతుంది. రావణ వధ తర్వాత సీతను విడిపించిన రాముడు అయోధ్యకు తీసుకుని వెళతారు. అక్కడ శ్రీరామునికి పట్టాభిషేకం జరుగుతుంది.
ఈ పట్టాభిషేకం కూడా రాముడు జన్మించిన రోజైన చైత్రశుద్ధ నవమి రోజే జరుగుతుంది అని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారు. అలాగే సీతారాముల కళ్యాణం కూడా అదే రోజున జరిగిందని అంటారు. తెలంగాణ రాష్ట్రంలోని భద్రాచలంలోని రాములవారి గుడి చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ప్రతి సంవత్సరము శ్రీరామనవమికి సీతారాముల వారి కళ్యాణాన్ని వైభవోపేతంగా నిర్వహిస్తారు. తెలుగు రాష్ట్రాల నుంచే కాక దేశంలోని ఇతర రాష్ట్రాల నుంచి కూడా రాముల వారి కళ్యాణం చూడటానికి ఆ రోజు ప్రజలు తండోపతండాలుగా వస్తారు. ఆ రోజున తాటాకు పందిళ్ళు వేసి వడపప్పు పానకాన్ని ప్రసాదంగా పెడతారు. కళ్యాణం తర్వాత సాయంత్రం దేవతామూర్తుల విగ్రహాలను వీధుల్లో ఊరేగింపుగా తీసుకుని వెళ్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.